అందరికీ నమస్కారం అండి. గతంలో మా షాదీఖానా ఎంత అధ్వానంగా ఉండేదంటే నిజంగా మాకు ఏ విధంగా కూడా ఉపయోగానికి వీలు లేకున్నట్టుగా చాలా ఇబ్బందిగా ఉండేది. మేము మా సమస్యని ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఆయన ఒకసారి ఎలక్షన్ ముందర వచ్చి ఇన్స్పెక్షన్ చేసినాడు సారు. ఏందా ఇంత అధ్వానంగా ఉంది, నిజంగా ఇంత పెద్ద కమ్యూనిటీ ఉన్నటువంటి ఈ ఊర్లో మీకు షాదీఖానా సౌకర్యం కూడా సరిగ్గా లేదా అని చెప్పి మాకు చెప్పి, సార్ మీరు ఎంతో అంత సాయం చేయాలి సార్, మీరు సాయం చేయకపోతే మేము ఇబ్బందులు పడతాము, దీనికి వచ్చే ఇన్కమ్ సోర్స్ కూడా పెద్దగా లేదు అని చెప్తే వెంటనే సార్ స్పందించి ఎలక్షన్ అయిన వెంటనే మాకు దీన్ని అంతా నూతనంగా చేంజ్ చేయడం జరుగుతూ ఉంది. అంటే అభివృద్ధి చేస్తున్నాడు, మొత్తం అంతా దీన్ని మోడలింగ్ చేస్తున్నాడు పాతగున్న దాన్ని. మళ్ళీ సార్ ఇప్పుడు ఈరోజు నూతనంగా మాకు దీన్ని ఆధునీకరించి, అంటే దీన్ని అంతా మోడిఫికేషన్ చేసి అద్భుతంగా తయారు చేసి ఇస్తున్నాడు. ఎందుకంటే గతంలోనే మేము అడిగిన వెంటనే ఏమాత్రం ఆలోచన చేయకున్నట్లుగా 10 లక్షల రూపాయలు తన సొంత నిధులు ఈరోజు మా కమ్యూనిటీ ప్రజల కోసం ఈ షాదీఖానా డెవలప్మెంట్ కోసం సార్ ఇవ్వడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే కేవలం ఒక షాదీఖానానే కాదు, మా కళ్యాణదుర్గం ముస్లిం మైనారిటీ సోదరులకి సార్ ఇప్పటివరకు చాలా చేసినాడు. ప్రతి మసీదుల్లో కూడా కమ్యూనిటీ టాయిలెట్స్ కట్టడం జరిగింది లక్షలాది రూపాయలతో, అంటే 15-16 లక్షల రూపాయలతో కమ్యూనిటీ టాయిలెట్ కలిగించారు. అందులోనూ మేమంతా ఎంతో పవిత్రంగా చూసుకుంటే ఈద్గా కూడా దాదాపు 8 లక్షల రూపాయలతో ఆధునీకరించి చేయడం జరిగింది.